సోమవారం రోజు ఉదయం చెంబుడు నీటితో ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తే మీ ధనానికి రక్షణ ఏర్పడుతుంది. అంతేకాదు, ఒకటికి పదింతలు సంపాదించే సామర్థ్యం వస్తుంది. చాలామంది కోటాను కోట్లు సంపాదించి భద్రత విషయంలో చాలా విధాలుగా బాధపడుతూ ఉంటారు. ఆ డబ్బును ఎలా మెయింటైన్ చేయాలో, ఎలా దాచుకోవాలో తెలియక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. డబ్బు ఉండటం వలన పెట్టుబడులు పెట్టి లేదా వేరే వారికి డబ్బు ఇచ్చి మోసపోతూ ఉంటారు. ఇలాంటి తప్పులు జరగకుండా మీ ధనానికి భద్రత చేకూరి ఇంకా మీ ధనం అభివృద్ధి చెందాలన్నా, ఒకటికి పదింతలు సంపాదన పెరగాలన్నా సోమవారం ఒక పరిహారం చేయాలి. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకునే ముందు శ్రీకృష్ణుడు కొడుకు అయినటువంటి ప్రద్యుమ్నుని గురించి ఒక కథను విందాము. కృష్ణ భగవానుడి గొప్పతనం గురించి చెప్పుకునేదేముంది? బాల్యంలో అల్లరి చేసిన యశోద కృష్ణుని మొదలుకొని జీవిత సారాన్ని తేల్చి చెప్పిన గీతా కృష్ణుని వరకు ఆయనలోని ప్రతి అడుగు హిందువులకు పూజనీయమే. కృష్ణుణ్ణి అన్ని పాత్రలోనూ చూసిన మనకు తండ్రిగా ఆయన గురించి తెలిసింది తక్కువే. కృష్ణుని కుమారుడైన ప్రద్యుమ్నుని గురించి తెలుసుకుంటే ఆ లోటు తీరిపోతుంది. కృష్ణుడికి చాలామంది కుమారులే ఉన్నారు. కానీ వారిలో ప్రద్యుమ్నుడు ముఖ్యుడు. ఒకనాడు శివుని తపస్సును భంగం చెయ్యబోయి ఆయన కోపానికి భస్మమైన మన్మధుని కథ తెలిసిందే. లోక కళ్యాణం కోసం ప్రయత్నించి భస్మమైపోయిన తన భర్తను చూసి రతీదేవి గుండె పగిలిపోయింది. తన భర్తను ఎలాగైనా సరే తిరిగి జీవింప చెయ్యమంటూ పరమేశ్వరుని వేడుకుంది. అప్పటికే కోపం చల్లారిన ఈశ్వరుడు ఆమె భర్త శ్రీకృష్ణుని ఇంట పుడతాడంటూ వరమిచ్చారు. అలా శ్రీకృష్ణుడికి రుక్మిణికి ప్రద్యుమ్నుని రూపంలో జన్మించాడు మన్మధుడు. ప్రద్యుమ్నుడు భూలోకంలో జన్మించే సమయంలో శంబరాసురుడనే ఒక రాక్షసుడు ప్రజలను పీడించసాగాడు. ఆయనకు ప్రద్యుమ్నుని చేతిలో తప్ప మరెవ్వరి చేతిలోనూ చావు లేదన్న వరం ఒకటి ఉంది. దాంతో చిన్నప్పుడే ప్రద్యుమ్నుని వధించి తనకు శత్రుశేషం లేకుండా చేసుకోవాలనుకున్నాడు శంబరాసురుడు. పొత్తిళ్లల్లో ఉండగానే ప్రద్యుమ్నుని ఎత్తుకుపోయి సముద్రంలో పడవేస్తాడు. సముద్రంలో పడిన ఆ ప్రద్యుమ్నుని ఒక చేప మింగుతుంది. విధివశాత్తు ఆ చేప శంబరాసురుని రాజ్యంలోని జాలర్లకే చిక్కుకుంది. ఆ భారీ చేపను చూసిన జాలర్లు దానిని శంబరాసురునికి బహుమతిగా అందిస్తారు. ఆయన వంటవారు దానిని కోసి చూస్తే ఏముంది, చేప పుట్టలో అందమైన బాలుడు కనిపిస్తాడు.
రాజస్థానంలోని ఒక యువతి ఆ బాలుని పెంచి పెద్ద చేస్తుంది. ఎలా పెరిగినా ఎక్కడ పెరిగినా ప్రద్యుమ్నుడు యోధుడిలాగానే ఎదిగాడు. ఒకనాడు శంబరాసురుని రాజ్యానికి వచ్చిన నారదుని ద్వారా తన అసలు తండ్రి ఎవరన్న విషయాన్ని తెలుసుకున్నాడు ప్రద్యుమ్నుడు. తనని చంపాలని చూసిన శంబరాసురుని మీద పగ తీర్చుకునేందుకు బయలుదేరాడు. శంబరాసురునికి ప్రద్యుమ్నునికి మధ్య జరిగిన భీకర పోరులో ఆ లోక కంటకుడు మరణించాడు. శంబరాసురుని వధ తర్వాత ప్రద్యుమ్నుడు తన తండ్రిని వెతుక్కుంటూ ద్వారకకు చేరుకున్నాడు. రాజ్యంలోనికి అడుగు పెట్టగానే శ్రీకృష్ణుని పోలి ఉన్న ఆ యువకుడిని చూసి జనమంతా కూడా గుమ్మిగూడారు. ఆపై అతను చెప్పిన వివరాలు తెలుసుకున్న రుక్మిణీదేవి తన పొత్తిళ్లలో నుంచి కనబడకుండా పోయిన బిడ్డ అతనే అని తెలుసుకుంది. మొత్తానికి ప్రద్యుమ్నుని రాకతో కథ కొంతవరకు కూడా సుఖాంతమైంది. అసలే గొప్ప వీరుడైన ప్రద్యుమ్నుడు శ్రీకృష్ణుని తర్ఫీదులో మరింత రాటుదేరాడు. తండ్రికి తగ్గ తనయుడన్న పేరు తెచ్చుకున్నాడు. తండ్రికి తోడుగా ప్రద్యుమ్నుడు కొడుకును గమనించుకుంటూ శ్రీకృష్ణుడు ఉండేవారు. అలా వారిద్దరూ కూడా కలిసి ఒక రాక్షసుని ఎదుర్కొనే సందర్భం కూడా ఉంది. నికుంభుడనే ఒక రాక్షసుడు పరమ శివభక్తుడు. దేవుని చేతిలో గాని, దేవతల చేతిలో గాని, దానవుల చేతిలో గాని తనకు చావు ఉండకూడదనే వరాన్ని పొందినవాడు. మానవులు తననేమీ చెయ్యలేరన్న అహంతో వారి నుంచి చావు రాకూడదన్న వరాన్ని మాత్రం కోరుకోలేదు నికుంభుడు. అదే అతని పాలిట శాపంగా మారింది. మానవ జన్మెత్తిన శ్రీకృష్ణుని చేతిలో అతని చావు మూడింది. భానుమతి అనే యాదవ రాకుమార్తెను ఎత్తుకుపోయే ప్రయత్నంలో నికుంభుడు కృష్ణుని ఎదుర్కొంటాడు. ఒకవైపు కృష్ణుడు, మరోవైపు ప్రద్యుమ్నుడు ఆ రాక్షసుని ఎదిరించి అతన్ని తుడిచిపెట్టి మరణించేలాగా చేస్తారు. కురుక్షేత్ర సంగ్రామంలో యాదవులంతా కౌరవుల వైపు, శ్రీకృష్ణుడు మాత్రం పాండవుల పక్షాన నిలిచిన విషయం మన అందరికీ తెలిసినదే. కానీ ప్రద్యుమ్నుడు మాత్రం తండ్రికి వ్యతిరేకమైన పక్షంలో ఉండేందుకు ఇష్టపడలేదు. కురుక్షేత్ర సంగ్రామానికి దూరంగానే ఉన్నాడు. ప్రద్యుమ్నుని శ్రీకృష్ణుని అంశగా భావిస్తారు. పైగా వైష్ణవాస్త్రం అనే అద్భుతమైన అస్త్రం కలిగిన వాడు. అలాంటి ప్రద్యుమ్నుడు కురుక్షేత్ర సంగ్రామంలో ఉంటే పోరు ఇంకెంత రసవత్తరంగా ఉండేదో మరి. ప్రద్యుమ్నుడు తన మేనమామ కుమార్తె అయినటువంటి రుక్మావతిని వివాహం చేసుకున్నాడు. వారిద్దరికీ పుట్టిన అనిరుద్ధుడు కూడా అసామాన్యుడిగా పేరుగాంచాడు. ఇంతలో యాదవులంతా కూడా కొట్టుకొని చస్తారనే మునుల శాపం నిజమైంది. ఆ కొట్లాటను ఆపే ప్రయత్నంలో ప్రద్యుమ్నుడు కూడా మరణిస్తాడు. చిత్ర విచిత్రమైన మలుపులు తిరుగుతూ సాగిన అతని కథ అలా అంతమవుతుంది. కానీ తండ్రికి తగ్గ తనయుడన్న పేరు మాత్రం నిలిచిపోయింది. ఇక వీడియోలోకి వస్తే చాలామంది తమ సంపాదన పెరగట్లేదని, ఎంత కష్టపడినా వృద్ధిలోనికి రావట్లేదని బాధపడుతూ ఉంటారు. మరి కొంతమంది దగ్గర ధనం ఉంటుంది, కానీ ఆ ధనాన్ని కాపాడుకునే పద్ధతులు వారికి తెలియక ధనాన్ని నష్టపోతూ ఉంటారు. ఇటువంటి సమస్యలు ఉన్నవారు ప్రతి సోమవారం ఈ పరిహారం చేశారంటే చక్కని ఫలితం వస్తుంది. మీ సమస్యలు తగ్గుతాయి. పైగా ఒకటికి పదింతలు సంపాదిస్తారు. మరి ఏం చెయ్యాలంటే ముందుగా ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు ఒక రాగి చెంబును తీసుకుని దానిలో చెంబుడు నీటిని పోసి ఆ మీ తల మీద పెట్టుకుని పడుకోండి. మంచం మీద పడుకునేవారైతే మంచం కింద తల దగ్గర పెట్టుకుని పడుకోండి. నేల మీద పడుకునేవారైతే తలవైపు చెంబును పెట్టి పడుకోండి. సోమవారం నాడు ఉదయం కొంచెం అంటే త్వరగా నిద్రలేవండి. అంటే 4 గంటల నుండి 6 గంటల మధ్యలోనే నిద్రలేవండి. కొద్దిగా చీకటిగా ఉన్నప్పుడే మేల్కుంటే మంచిది. అలా సోమవారం ఉదయం త్వరగా నిద్రలేచి తల దగ్గర పెట్టిన చెంబును తీసి చేతిలో పట్టుకుని ఉత్తర దిశగా నడిచి పచ్చని చెట్ల మీద పొయ్యండి. ఉత్తర దిశలో ఏ చెట్టు ఉన్నా పర్వాలేదు, ఆ చెట్టుకు ఈ చెంబుడు నీటిని పోసేయండి. ఇలా ప్రతి సోమవారం చేస్తే మీరు దాచుకున్న డబ్బుకు భద్రత ఏర్పడుతుంది. ఇతరులకు ఇచ్చిన డబ్బు మళ్ళీ మీ చేతికి తిరిగి వస్తుంది. ఒకటికి పదింతలుగా సంపాదన పెరుగుతుంది. మీరు అభివృద్ధిలోనికి వస్తారు.
చాలామంది ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. సమస్యలు రావడానికి కొన్నిసార్లు దృష్టి దోషాలు కూడా కారణం అవుతాయి. అయితే మీకు ఎటువంటి దృష్టి దోషాలు ఉన్నా, నరఘోష నరపీడ వలన బాధపడుతూ ఉన్నా సోమవారం నాడు ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిష్కారాన్ని చేస్తే మీకు ఉన్న దోషాలన్నీ పోయి లక్ష్మీ కటాక్షంతో అష్టైశ్వర్యాలు లభిస్తాయని మన పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. కొంతమందికి దృష్టి దోషాలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. దాని వలన ఇంట్లో ఆర్థిక సమస్యలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. అటువంటి వారు ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిష్కారాన్ని చేసి చూడండి. అయితే ఈ పరిష్కారానికి మాత్రం గల్లుల ఉప్పును మాత్రమే వాడాలి. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తూ ఉంటారు. సోమవారం నాడు ఉదయం నిద్రలేచి భక్తి శ్రద్ధలతో శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. ఆ తరువాత 2 గిన్నెలలో ఉప్పును నిండుగా పోయండి. ఇప్పుడు ఒక నిమ్మకాయను తీసుకొని 2 ముక్కలుగా కోసి ఒక్కొక్క గిన్నెలో ఒక్కొక్క ముక్కను పెట్టండి. అదేవిధంగా 2 ఎండు మిరపకాయలను తీసుకొని ఉప్పులో గుచ్చండి. ఎండుమిర్చి యొక్క తొడిమ భాగం కిందకి వచ్చేలాగా ఉప్పులో గుచ్చి పెట్టండి. ఇప్పుడు ఈ ఉప్పు గిన్నెలను గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా మీ ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తి ప్రవేశించలేదు.
ఎవరి చూపు అయినా సరే మీ ఇంటి మీద పడినా మీకు ఎటువంటి దోషం లేకుండా ఈ ఉప్పు, నిమ్మకాయ, ఎండుమిరపకాయలు ఆ దోషాన్ని గ్రహిస్తాయి. అంతేకాదు మీకు లక్ష్మీదేవి యొక్క దివ్యమైన కటాక్షం కలుగుతుంది. కేవలం సోమవారం నాడే కాదు, ప్రతిరోజు ఈ విధంగా చేసుకున్నా సరే మీకు అంతా మంచే జరుగుతుంది. ప్రతిరోజు చేయటం కుదరని వారు సోమవారం ఒక్కరోజు చేసుకున్నా సరిపోతుంది. ఉప్పుతో ఈ చిన్న పరిష్కారాన్ని పాటించటం ద్వారా మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎటువంటి దుష్ట శక్తులు మీ ఇంటికి రాలేవు. ఉప్పుకు అంతటి శక్తి ఉంది. అందుకే చిన్న పిల్లలకు దిష్టి తగిలినప్పుడు కూడా ఉప్పుతోనే ఎక్కువగా దిష్టి తీస్తూ ఉంటారు. అంతేకాదు ఉప్పుతో ఇలా చేయటం ద్వారా ఇంటి యజమాని బయటికి వెళ్ళిన తరువాత ఏ పనిని అయినా సరే సాధించగలుగుతాడు. దిష్టి కళ్ళు ఉన్న మన మీద పడకుండా కాపాడుతుంది. ఇంట్లో పిల్లలు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిష్కారాన్ని పాటించాలి. ఎందుకంటే పిల్లలకే ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. కనుక మీరు కూడా ఉప్పు, నిమ్మకాయ, ఎండుమిరపకాయలతో ఈ పరిష్కారాన్ని పాటించి లక్ష్మీ కటాక్షాన్ని పొందండి.